ఫ్రెండ్, ఈ డిజైన్ అనేది జాగ్రత్తగా చూడండి. అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ ఏంటంటే కంపల్సరీగా మీరు ఆ హైట్ అనేది వేయాలి. హైట్ అనేది రావాలంటే ఈ వర్క్ అనేది కంపల్సరీ జర్దోసి అనేది అడ్డంగా వేయాల్సిందే 100%, ఓకేనా. దాంతో పాటు ఏంటంటే చూడండి, ఇలా అనేది మీరు చక్కగా హైట్ అనేది జర్దోసి అనేది వేసేయండి ఖచ్చితంగా. నేను కుట్టేది జాగ్రత్త చూడండి my dear friends, తర్వాత మీకు తెలుస్తుంది ఈ వర్క్ ఏంటో, అసలు ఎందుకు కుడుతున్నామో మీకు తెలిసిద్ది అనమాట. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఇది హైట్ అనేది రావడానికి వేసామన్నమాట జర్దోసి. ఇప్పుడు చూడండి ఫైనల్గా ఏంటంటే స్టార్టింగ్ చివరి నుంచి ఇలా అని చక్కగా ఇలా అని చెప్పి స్ట్రైట్గా డైరెక్ట్గా ఎంత డైరెక్ట్ వచ్చిందో అంత డైరెక్ట్ అనేది ఇలా తీసుకుని చక్కగా మీరు చూసుకోండి. ఒకసారి పూసలు అనేవి చూసుకోండి. చూసుకుని ఏం చేయాలంటే డైరెక్ట్గా హైట్ అనేది ఎక్కువ వచ్చేటట్లుగా ఆ చివరి దాంట్లో చివరి దాకా ఏదైతే వచ్చిందో అక్కడ దాకా అనేది ఖచ్చితంగా ఒకటి అనేది వేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ అనేది నెక్స్ట్ సైజులో రావాలన్నమాట. నెక్స్ట్ సైజ్ అనేది చూడండి మళ్ళీ ఇంకోటి అనేది సేమ్ సైజే, కాకపోతే ఒకటి రెండు అనేది తగ్గుతాయి అన్నమాట. అలా అనేది ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ ఇంకోటి చూడండి, ఇంకా ఫైనల్గా చూడండి ఇలా అనేది ఇంకోటి అనేది ఏదైతే ఉందో జాగ్రత్తగా ఇలా చూసుకుని ఇలా అనేది ఇక్కడతో అయిపోయింది అనమాట, కంప్లీట్ అయిపోయింది ఈ ఆకు అనేది. కాదు ఇంకా కొంచెం ఇంకో లైన్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఇంకో లైన్ కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే మీకు తెలియాలని చెప్పి ఒక సైజ్ అనేది తెలియాలి ఇక్కడ. అలా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అనేది దీని చుట్టూ పక్కన వచ్చి సేమ్ ప్రాసెస్ అనేది ఇక్కడ ఫాలో చేయండి. చూడండి ఇలా అనేది చక్కగా ఈ సైజ్ అనేది చూసుకుంటూ జాగ్రత్తగా ఇలా అనేది ఒక కుట్టు కుట్టిన తర్వాత ఇప్పుడు ఇంకో నెక్స్ట్ అనేది తీసుకుంటున్నాను. సేమ్ అనేది సిచ్యువేషన్ అనేది ఇలాగే మీరు చూసుకోవాలి. ఇక్కడ ఈ వేలుతో ఇలా ఇలా పట్టుకుని చూసినప్పుడు మీకు సైజ్ అనేది తెలుస్తుంది, ఇంత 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 లెవెల్లో పెట్టుకోవాలి పూసలు అని చెప్పి. ఆ పూసలు పెట్టేయంగానే ఆ లోడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఎలా అయిపోతుందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేయాలి, ఈ మధ్యలో ఏదైతే ఉందో దానికి ఒక ముడి అనేది ఒక కుట్టు అనేది ఇలా వేయాలన్నమాట. వేసి మళ్ళీ లోపలికి వెళ్ళి ఒక కుట్టు అనేది ఇలా వేయాలి. ఎందుకంటే ఈ కుట్టు అనేది వేయడం వల్ల మీకు స్టాండర్డ్గా కూర్చునిద్ది అనమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. కూర్చోవడానికి ఒక కుట్టు అనేది వేస్తే అవి డైరెక్ట్గా వేయడం వల్ల డైరెక్ట్గా కొంచెం వేలాడుతుంటాయి. అలా కాకుండా నీట్గా ఉండాలంటే ఒక కుట్టు అనేది మధ్యలో వేసుకుంటే అది స్టాండర్డ్గా అసలు కదలకుండా అలాగే ఉండిపోతుంది అనమాట. చూసారు కదా, సేమ్ ప్రాసెస్ అనేది ఇలాగే ఇంకో కుట్టు అనేది ఇటువైపు కూడా ఎక్కువ లెగుస్తే దాన్ని సరి చేసుకోవడానికి ఈ కుట్టు అనేది వేసుకోండి. ఓకే my dear friends, ఇక్కడతో అనేది ఈ ప్రాసెస్ అనేది అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అనేది చూద్దాం. చూడండి డియర్ ఫ్రెండ్, ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా మీరు ఇది ఏం చేయాలంటే లోడింగ్ అనేది వేయాలి. ఇక్కడ నిండు లోడింగ్ అనేది రావాలన్నమాట. ఇలా మధ్యలోంచి వేయండి ఎప్పుడైనా, గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు my dear friends ఏంటంటే హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి ఖచ్చితంగా కావాలి మీకు. వర్క్ అనేది 20 రోజుల్లో వచ్చేటట్లుగా ఆ సూదుల యొక్క క్వాలిటీ అనేది ఉంటుంది. అలాంటి క్వాలిటీ సూదులు అనేవి ఎక్కడ మీకు మగ్గం వర్క్లో ఎక్కడ మీకు దొరకవు అనమాట. దానివల్ల ఏంటంటే వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఆ సూదులు ఖచ్చితంగా మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో 8099158300కి WhatsApp SMS చేయండి. ఓకేనా? ఇది చూడండి my dear friends, ఏంటంటే ఇక్కడ ఇలా అవుట్లైన్ అనేది ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలి, సెంట్రల్లో మళ్ళీ సెంటర్లో ఈ ట్రిక్ ఏంటంటే మెయిన్ అనమాట. సెంటర్ నుంచి ఖచ్చితంగా మీరు ఇలా సెంటర్ నుంచే వెళ్ళండి, సైడ్ నుంచి వెళ్ళొద్దు దయచేసి. అలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఫినిషింగ్ అనేది వస్తుంది, లేకపోతే ఫినిషింగ్ అవుట్ అయిపోతుంది అనమాట. ఓకేనా? అది గుర్తు పెట్టుకోండి. అటు ఇటు అనేది సెంట్రల్ నుంచి వెళ్ళొద్దు దయచేసి. ఈ వర్క్ అనేది అక్కడే మీకు ఫినిషింగ్ రావాలంటే ఒక మధ్యలోంచి వేసుకుని వెళ్తే చక్కగా మీకు ఆ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఇటు కూడా వేసాను, అటు కూడా గ్యాప్ లేకుండా ముడి వేసాను, అయిపోయింది. చూసారా? చూడండి, డైరెక్ట్గా అనేది ఇలా మీరు చక్కగా ఈ లోడింగ్ అనేది తీసుకుని డైరెక్ట్ అనేది సెంటర్ నుంచి మొదలు పెట్టండి. సెంటర్ నుంచి మొదలుపెట్టి మళ్ళీ అలా అటువైపు వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ అనేది ఇలా ఈ సైడ్ నుంచి క్రాస్ క్రాస్ అనేది లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చూసారు కదా, ఇలా చేసుకుంటూ వెళ్తే ఇలా చక్కగా మీరు ఏదైతే లోడింగ్ ఉందో ఆ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళండి. ఇటు రెండు అటు రెండు ఈ కుట్లు అనేవి వేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ కుట్టు అనేది చైన్ అనేది వేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ అనేది ఖచ్చితంగా ఏంటంటే ఇలా ఇది ఇలా అనేది చక్కగా అటు రెండు చూడండి, ఇక్కడ రెండు కుట్లు వేసా, ఇక్కడ రెండు కుట్లు వేసా. ఇలా సేమ్ అనేది వేసుకుంటూ ఇటు లోడింగ్ అటు లోడింగ్ అనేది ఇటు రెండు అటు రెండు అనేది లోడింగ్ కంప్లీట్ చేసేయండి. చేసేసిన తర్వాత ఏం చేయాలంటే ఈ లైన్ అనేది గ్యాప్ ఎక్కడుందో అక్కడ అవుట్లైన్ అనేది కంపల్సరీ వేసుకోవాలి my dear friends. ఇక్కడతో వర్క్ అనేది ఇక్కడ వరకు కంప్లీట్ అయింది. నెక్స్ట్ అనేది చూడండి, ఇలా వెళ్ళిన తర్వాత దీని మీదే లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, నిండుగా వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా హైట్గా నిండుగా అనేది లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? చూడండి my dear friend, జాగ్రత్తగా అబ్జర్వేషన్గా చేయండి. ఇది ఈజీ వర్క్ అన్నమాట, పెద్ద వర్క్ ఏం కాదు ఇది. కాకపోతే మీరు చేయాలి ఖచ్చితంగా. 1 నుంచి 2 సార్లు చేస్తే మీకు ఈ వర్క్ అనేది ఈజీ అయిపోతుంది. ఓకేనా?
ఇలా ఈ గ్యాప్ అనేది కవర్ చేసేయండి ఒక లైన్తో. అయిపోయే చూసారు కదా. ఇది వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే ప్రతి విషయం కూడా మీకు స్పష్టంగా చెప్పాలి. ప్రతిదీ కూడా మీరు పంపించిన ఫోటోలు అన్ని వీడియోలు అనేవి చేయాలి ఖచ్చితంగా. నేను ప్రతిదీ చేయాలంటే మీరు ఖచ్చితంగా ఆ లైక్ అనేది చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే లైక్ అనేది చాలా అవసరం అన్నమాట. ప్రతి విషయంలో కూడా మీకు ఏదైనా అనేక రకమైన డౌట్స్ ఉన్నా కూడా మీరు చక్కగా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్స్కి కాల్ చేయగలరు. మగ్గం వర్క్కి సంబంధించింది 24 అవర్స్ నెంబర్స్ అనేవి ఆన్లో ఉంటాయి అన్నమాట. ఓకేనా? చూడండి, లొంగా నాట్ అనేది వేస్తున్నాను ఇక్కడ. దాంట్లో లొంగా నాటే ఉందన్నమాట. చమ్కీ అనేది మీరు ఇలాంటి చమ్కీ అనేది తీసుకోండి. తీసుకుని చక్కగా లొంగా నాట్ అనేది వేసేయండి. లొంగా నాట్ వల్ల ఏంటంటే వర్క్ అనేది కూడా ఒక సపరేట్ కలర్ అనేది వేయాలి. మీరు సపరేట్ కలర్ వేస్తేనే అక్కడ లుక్ అనేది వస్తుంది. శారీలో రెండో కలర్ ఉన్నా మీకు ఏ కలర్ ఉన్నా కూడా మీరు చక్కగా లొంగా నాట్ అనేది వేసేయండి. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాం ఒకసారి. ఫైనల్గా ఏంటంటే జర్దోసి అనేది వేసేయండి. ఫైనల్గా జర్దోసి అంటే ఒక చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని జాగ్రత్తగా ఆ జర్దోసి ఫ్లవర్ అనేది జాగ్రత్తగా ఇలా వచ్చేటట్లుగా వేసేయండి. అటుపక్క ఇటుపక్క ఇవతల పక్క. ఓకేనా? చూడండి జాగ్రత్తగా ఇలా ఫ్లవర్ లాగా చక్కగా వచ్చేయాలి. క్రాస్ క్రాస్ అనేది జర్దోసి అనేది వేసేయండి. ఇలా ఇలా చక్కగా క్రాస్ క్రాస్ అనేది జర్దోసి వేసేస్తే ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిన తర్వాత మీరు చూస్తారు కానీ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చూడండి, కంప్లీట్ అయిపోతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడతో మనకి వర్క్ అనేది కంప్లీట్ అయింది. మనకి ఏదైతే వర్క్ ఇచ్చారో దాన్ని వివరంగా కుట్టి చూపించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఏదైతే డిజైన్ చూస్తున్నారో ఇదే కాదండి, మీకు మగ్గం వర్క్లో ఏ డిజైన్ అయినా, ఎంత పెద్ద హెవీ వర్క్ అయినా, ఎంత పెద్ద డిజైన్ అయినా సరే మీరు చూడంగానే అవలీలగా మీరు కుట్టగలగాలి అంటే మనం రూపొందించినటువంటి కోర్స్ మీరు తీసుకోవడం ద్వారా మీరు ఎటువంటి వర్క్ అయినా చూడగానే కుట్టగలుగుతారు. చూడండి, ఈ కోర్సు గురించి పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు నెక్స్ట్ ప్లే అయ్యేటువంటి వీడియోలో మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggamwork, ఇక్కడ చూడండి maggamwork అని టైప్ చేయండి. maggamwork అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.